Hello everyone, welcome to A U Talkies. Cine నటుడు బుల్లితెర ఫేమస్ ఆర్టిస్ట్ సాయి కిరణ్ తన సహచర నటి స్రవంతిని పెళ్లి చేసుకున్నాడు. సాయి కిరణ్ స్రవంతి నిశ్చితార్థం ఫోటోలు నెట్టింట ఎంతగా వైరల్ అయ్యాయో అందరికీ తెలిసిందే. కోయిలమ్మ సీరియల్లో ఇద్దరు కలిసి జంటగా నటించారు. అప్పుడు ఏర్పడిన స్నేహం ప్రేమగా మారి పెళ్లి వరకు దారితీసింది. ఇక ఇప్పుడు మూడుముళ్ళ బంధంతో వీరు ఒక్కటయ్యారు. ఈ కొత్త జంటను బుల్లితెర తారలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. నువ్వే కావాలి, ప్రేమించు అంటూ వెండితెరపై మంచి క్రేజ్ను దక్కించుకున్న సాయి కిరణ్ ప్రస్తుతం బుల్లితెర సీరియల్స్తో బిజీగా ఉంటున్న సంగతి తెలిసిందే. కోయిలమ్మ, గుప్పెడంత మనసు, పడమటి సంధ్యారాగం సీరియల్స్తో బుల్లితెరపై తన నటనతో దూసుకుపోతున్నాడు సాయి కిరణ్. కోయిలమ్మ సీరియల్లో తన తోటి నటి అయిన స్రవంతిని సాయి కిరణ్ తాజాగా పెళ్లి చేసుకున్నాడు. వీరి పెళ్లి వేడుకకు బుల్లితెర సెలబ్రిటీలు హాజరైనట్టుగా కనిపిస్తోంది. ఇక తాజాగా సాయి కిరణ్ పెట్టిన ఈ పెళ్లి పోస్టు మీద తారలు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. బుల్లితెర నటి మీనా వాసు, సుజిత ధనుష్, ముఖేష్ గౌడ, రక్ష వంటి వారు కామెంట్లు చేస్తారు. ఈ కొత్త జంటకు కంగ్రాట్స్ చెప్తున్నారు. Happy married life my rock star, నాకు చాలా ఆనందంగా ఉంది, కంగ్రాట్స్ అని ముఖేష్ గౌడ, రిషి, కంగ్రాట్స్ పింకీ అని వసుధార కామెంట్ పెట్టింది. ఇక పి సుశీలమ్మ గారికి సాయి కిరణ్ మనవడు వరుస అవుతారన్న సంగతి తెలిసిందే. అలాగే సాయి తండ్రి రామకృష్ణ కూడా తెలుగులో గొప్ప సింగర్ అన్న విషయం తెలిసిందే. నువ్వే కావాలి అంటూ ఆడియన్స్ ముందుకు వచ్చాడు. ఆ తర్వాత ప్రేమించు అంటూ లయతో హిట్ కొట్టాడు. ఒకప్పుడు వీరిద్దరూ పెళ్లి చేసుకోవాలని అనుకున్నారట. కానీ జాతకాలు కలవలేదని దూరంగా ఉండిపోయారట. ఇక రెండు వేల పదిలో సాయి కిరణ్ వైష్ణవి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వీరికి ఓ పాప కూడా ఉంది. కానీ వీరిద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకున్నారట. అప్పటి నుంచి సింగిల్గా ఉన్న సాయి కిరణ్ తాజాగా నలభై ఆరేళ్ల వయసులో స్రవంతితో ప్రేమలో పడి పెళ్లిపీటలు ఎక్కేశాడు. ఈ ఇద్దరు కలిసి కోయిలమ్మ సీరియల్లో నటించారు. అప్పటి నుంచి వీరి స్నేహం కొనసాగుతూ వచ్చి ఇప్పుడు భార్యాభర్తల బంధంగా మారింది. ఇదండి సాయి కిరణ్ స్రవంతి కోయిలమ్మతో మొదలైన ప్రయాణం. స్రవంతి సాయి కిరణ్ల పెళ్లికి సంబంధించిన ప్రతి ఒక్క ఫోటో సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ అవుతుంది. సాయి కిరణ్ స్రవంతి ఎప్పటికప్పుడు ఫ్యాన్స్తో తన సంతోషాలని షేర్ చేసుకుంటున్నారు. ఆ ఫొటోస్ చూసిన ఫ్యాన్స్ కంగ్రాట్స్ అని కామెంట్స్ చేస్తున్నారు. అలాగే హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అదండి మరి వీడియో. ఈ వీడియో ఎలా ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.